ఓం శ్రీమాత్రే నమః. SriSaritha Kotagiri ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. ముందుగా ఈ బొమ్మల కొలువు పెట్టుకోవడానికి మొదటగా వినాయకుడిని పెట్టుకొని స్టార్ట్ చేసుకుందాం. ఓం గం గణపతియే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వినాయకాయ నమః. సంక్రాంతి ప్రిపరేషన్లో భాగంగా బొమ్మల కొలువు, నువ్వులుండలు, మరమరాల ఉండలు అన్నీ చేశానండి. ఈ బొమ్మల కొలువు ఎలా వచ్చిందో చూసి కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఇలా వినాయకుడిని పెట్టి స్టార్ట్ చేసిన బొమ్మల కొలువు ఎలా వచ్చిందో చూసేయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో? ఈ బొమ్మల కొలువు మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. అయితే నచ్చితే మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి ఎలా వచ్చి మీకు ఎలా అనిపించిందో. అలాగే ఇక్కడ నేను నువ్వులుండలు, మరమరాలుండలు వీడియో కూడా సైడ్కి పెట్టానండి, అది కూడా చూడండి. ఇలా గణపతితో స్టార్ట్ చేస్తూ చిన్ని కృష్ణయ్య, మన బాల కృష్ణయ్య, వెంకటేశ్వర స్వామి, గజానందుడు, ఉయ్యాలలో కృష్ణయ్య, అలాగే రాధాకృష్ణుడు, స్వామివారి పాదాలు, చక్క చక్కని చెట్లు పూలు, సత్యనారాయణ స్వామి పీట, బృందావనంలో రాధాకృష్ణులు, గోపికలు, అలాగే మా చిన్నప్పటి నుంచి మేము పెట్టుకుంటున్న ఇల్లు, నెమలి పింఛంతో రాధాకృష్ణుడు, చిన్న చిన్న బొమ్మరిండ్లు, అలాగే కథలు, ఆవులు, ఏనుగులు, చెట్లు, పిట్టలు, ఇవన్నీ కూడా మనం ధనుర్మాసంలో ఏవేవైతే మనము ఇట్లా కృష్ణుడిని పెట్టుకొని రాధాదేవిని కృష్ణమ్మని పూజ చేసుకోవడం, అలాగే గోదా కళ్యాణం చేసుకోవడం అవన్నీ జరుపుకుంటాం కదా. ఇప్పుడు గోదా అమ్మవారిని, శివ పరమాత్మ చూడండి.
శివపార్వతులు, నందీశ్వరుడు, నందీశ్వరు నుంచి వాటర్ వస్తున్నాయి. అలాగే శివలింగానికి అభిషేకము, గోదా అమ్మవారు కృష్ణయ్య వాళ్ళిద్దరి కళ్యాణము, అలాగే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కళ్యాణం, ఇలా కళ్యాణానికి బాజాలు, భజంత్రీలు, వీళ్ళందరూ అంతా మేళం ఉంటుంది కదా, ఆ మేళం. అలాగే రిసెప్షన్ థీమ్ లాగా అలా రిసెప్షన్ థీమ్లో పెళ్ళికొడుకు పెళ్ళి కూతురు ఉంటారు కదా, అలా ఇలా అంతా బొమ్మల కొలువు చేసామండి. ఇంకా కొంచెం మట్టిలో కొంచెం ఏమంటారు మన విలేజ్ థీమ్ ఉంటుంది కదా, అట్లా విలేజ్ థీమ్ చేసాం. పాదాలు పెట్టేసాం అక్కడ. విలేజ్ థీమ్లో ఆటోలు, బస్సులు, ఇళ్ళు, మొత్తం మంచి మంచి ఇళ్ళు, కొబ్బరి చెట్లు ఇవన్నీ ఉంటాయి కదా, ఇదంతా విలేజ్ థీమ్లో చూసారు కదా. ఈ బొమ్మల కొలువు ఎలా వచ్చిందో మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. అలాగే నా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. నేను మీరు అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. బెల్ ఐకాన్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకుంటే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అందరికీ ధన్యవాదాలండి. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.